చూడండి కాశీ టమాటాలు చాలా చక్కగా చూసారా, ఫర్మెంటెడ్ జ్యూస్ అయ్యింది, రైస్ ఫర్మెంటెడ్ జ్యూస్. మనకి మట్టి కూడా సారవంత. బాబ్రే బాబ్, సూపర్ కలర్. కనకాంబరాలు కూడా చాలా బాగా వస్తాయండి. మీరు కటింగ్ చేసి చూపించాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే గార్డెన్లో కొంచెం రేర్ వెరైటీ ఫ్రూట్ అయితే ఒకటి ఉందండి, అది మీకు చూపిస్తాను. అయితే అది ఎలా ఉందో కట్ చేసి కూడా దాని టేస్ట్ కూడా చేద్దాము. అయితే కొత్త కొత్తగా రకాలు మనకి పండించుకునేటప్పుడు అవి ఫస్ట్ టైం మనకి వచ్చినప్పుడు ఆ హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదండి. అలాగే మనం మట్టిలో ఎలాంటి పోషకాలు ఇస్తున్నామో కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. Okay, welcome to our channel Mind Diversion. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన వీడియోస్ ఎప్పుడు కూడా మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే ఇప్పుడు హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ ఈ మొక్కకు చూడండి, చక్కగా నిమ్మకాయలు, చిన్న మినీ లెమన్ చాలా బాగా వచ్చాయండి. సైజ్ బాగుంది. ఇది కూడా కట్ చేద్దాం. ఇంకా ఇది కొంచెం ఎదుగుతుంది. సో ఇంకెక్కడ ఉన్నాయో చూద్దాం. ఓకే అండి, ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి సైజ్ కూడా చాలా బాగున్నాయి కదా. కొంచెం మెత్తగా అనిపిస్తుంది, రెడీ అయిందనమాట. ఇవి ఒక్క చిన్న మొక్కకే చూడండి ఎన్ని వచ్చాయో నిమ్మకాయలు. అంటే ఇది మినీ లెమ లెమన్ అయినా కూడా చాలా జ్యూస్ ఉంటుందండి వీటికి. మంచిగా చిన్నదైనా కూడా ఎంత జ్యూస్ వస్తుందో. చక్కగా పులిహోరలోకి కానీ ఇంకా మనం చికెన్స్ ఇలాంటివి తయారు చేసుకునేటప్పుడు చక్కగా ఇది యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ చిన్న బెండకాయలు ఇవి చిన్నగా ఉన్నప్పుడే మళ్ళీ ముదిరిపోతున్నాయండి, ఎందుకనో ఈ ప్లాంట్ అయితే, అందుకే తీసేస్తున్నాను. ఇంకా దీనికి లేవు. ఇక్కడ చూసారండి, సీడ్స్కి రెడీ అయిందని చెప్పాను కదా. ఎగ్ బ్రింజల్ వైట్ అండి. మొక్క కూడా ఆ కొమ్మ అంతా కూడా ఎండిపోయింది. అంటే దాని యొక్క ఎనర్జీ అంతా కూడా ఇలా మనకి సీడ్స్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడిపోతుంది మొక్క. అందుకని పెద్దగా ఉండదన్నమాట, దాని ఎనర్జీ కూడా దీనికే వచ్చేస్తుంది. సో ఇందులో విత్తనాలు ఉంటాయి, మనం కట్ చేసి తర్వాత చూద్దామండి. ఇక్కడ కూడా మల్టీ కలర్ బెండకాయలు వస్తున్నాయి. ఇవి కొత్త మొక్కలు, అలా రెండు వేసానండి ఒక పక్కనే. సో వీటికి కూడా ఇంకా వస్తున్నాయి, చూస్తున్నారు కదా.
కాశీ టమాటో అండి, పండిపోయి పడిపోయాయి. గండి ఇంక ఇక్కడ ఉన్నాయి కూడా తీసేద్దాం మరి, ఎందుకంటే కలర్ వచ్చిందంటే మనకు అవి రెడీ అయిపోతున్నట్టే. మనం తీసి పక్కన పెట్టేసినా కూడా ఇవి మనకు రెడీ అవుతాయి. ఇది కూడా తెంపియచ్చు. చూడండి కాశీ టమాటాలు చాలా వస్తున్నాయి కదా. ఇది మూడోసారి కాపు తీసుకోవడం నేను ఈ మొక్క నుంచే. ఇంకా ఉన్నాయి చూడండి కాయలన్నీ కూడా. ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేస్తే మనకి ఇలాగ ఫ్రెష్ మళ్ళీ వస్తాయి. ఇది చూసారండి, ఇదొక వెరైటీ వంకాయలు, రౌండ్ గ్రీన్ వంకాయలు అండి. నేను ఇప్పటి వరకు మన గార్డెన్లో అయితే పెంచలేదు. పచ్చడి పెడతానండి, చాలా ముదిరింది. ఇంకా ఉన్నాయేమో చూద్దామా. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా తీద్దాం. ఈ రెండు ఈ రెండు ఒకే మొక్క, అంటే రెండు ఒకే వెరైటీ మొక్కలు. అది వేరే మొక్క, ఇది వేరే మొక్క. ఒక మొక్కకు ఒకటి వచ్చిందండి. చాలా బాగున్నాయి కదా సైజ్ రౌండ్. నేను ఇప్పటివరకు ఇంత రౌండ్నెస్ అనేది చూడలేదు, మన గార్డెన్లో పెంచలేదు. దోసకాయ అండి, ఆకుల చాటు ఉంది చూసారా, మంచి సైజ్ వచ్చింది కదా. ఇది పచ్చడి పెడితే ఎంత టేస్టీగా ఉంటుందండి దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు. భలే కలర్ కూడా బాగుంది. ఇలాంటి కలర్లో నాకు వండుకుంటే చాలా నచ్చుతుంది. ఇది ఒక రేర్ వెరైటీ ప్లాంట్ అండి. మనకి జామకాయల్లో మనం గ్రీన్ ఎప్పుడు చూస్తుంటాము. ఇక్కడ చూడండి అసలు రేర్ వెరైటీ. ఇది బ్లాక్ జామకాయలు అండి. మనకి మొక్క కూడా తెలిసిపోతుంది కదా కలరు అదండి. ఇప్పుడు నేను ఈ మధ్యన మీకు చూపించాను కూడా, ఇది ఎలా నాటుకున్నాను అనేది, ఈ ఈ టబ్లో ఎలా వేసుకున్నానని ఒక వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. అదే మొక్క అప్పుడు జామకాయ చూడండి ఎంత బాగా వచ్చిందో, హ్యాపీగా చాలా పెద్దదైంది కదా. అంతేకాదు ఇంకా పూత వస్తుంది. ఇదిగోండి చక్కగా నేను ఏం చేస్తున్నానంటే ఈ జామ మొక్కకి టిప్స్ కట్ చేసేస్తున్నాను అనమాట. అలా కట్ చేయడం వల్ల చూసారా ఎన్ని వచ్చేసాయో అప్పుడే. అప్పుడు మీరు ఆ వీడియోలో చూసుంటారు, అసలు ఏం లేదు, ఒక్కటే ఒక పిందె ఉండేది. ఈ పిందె ఒక్కటే, ఇదే పిందెలా ఉండేది చిన్న కాయ. అది ఇంత పెద్దదైంది. మనం ఇచ్చిన కంపోస్ట్ బలం అనమాట. మొక్కలకి ఎప్పుడైనా మనం మట్టి బలం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇది ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ టిప్ కట్ చేసేస్తాం అనమాట. ఇలా ఈ చిగురు కట్ చేసేస్తే ఏమవుద్ది, ఇక్కడ రెండు వస్తాయి కొమ్మలు దీనికిలాగా ఇలా వస్తాయి. అదే జామకి టే తీసుకోవాల్సిన కేరింగ్. ఇక మళ్ళీ ఇక్కడ ఎదిగేసింది కదా, సో ఇది కూడా మనం ఇలా కట్ చేసేస్తాం. ఇక్కడ ఒక రెండు కొమ్మలు వస్తాయి. అంటే చిన్న ప్లేస్లోనే మనం పెద్ద జామకాయలు అంటే ఎక్కువ బుషిగా జామ మొక్కను పెంచుకోవచ్చు. ఇగో పక్కన మీకు ఒక మొక్క ఉంది, ఇది పాతది, త్రీ ఇయర్స్ బ్యాక్ మనం వేసుకున్న మొక్క, ఇదే గోళం. <laughs> అప్పుడు కూడా నేను వేసి చూపించాను ఈ మొక్కని ఆ స్టార్టింగ్ త్రీ ఇయర్స్ బ్యాక్. అదేనండి. ఇప్పుడు చూడండి ఎన్ని పిందులు ఉన్నాయో. ఎప్పుడు అలా కట్ చేస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాయి. అంటే మనకి ఇలా ఈ చిన్న మిద్దె తోటలో మనం పెంచుకుంటున్నాం కాబట్టి మనకి సఫిషియెంట్గా ఉండాలి. అంటే పెద్ద చెట్లు అయిపోకుండా, బరువు అయిపోకుండా, ఆ చిన్న మొక్కకే బోలెడన్ని జంటలు వచ్చి మొక్క కాపులు అనేవి రావాలి. ఎక్కువ వెస్ట్ ఎక్కువ కాయలు తీసుకోవాలంటే ఈ టిప్స్ పాటించాలి జామ మొక్కకి. ఓకే అండి, ఇప్పుడు జామకాయ కోసేద్దామా? నాకైతే ఫుల్ యాంగ్జైటీగా ఉందండి. అసలు ఇది ఏ షే ఏ కలర్ ఉంటుంది లోపల, బ్లాక్ కలర్ ఇదే ఫస్ట్ టైము గార్డెన్లో మనకి కాయించుకోవడం. ఇది ఏ కలర్ ఉంటుందో కూడా చూద్దామండి కట్ చేసి. ఇక్కడ ఒక వంకాయ ఉందండి, ఇది కూడా కట్ చేద్దాం. ఇంకొక బార్బడస్ చెర్రీ అండి, ఇదిగోండి ఎంత చక్కగా ఉందో క్యూట్గా, ఎంత బాగా వచ్చిందే, చాలా బాగుంటుందండి ఇది కూడా టేస్ట్. ఇక్కడ మనకి విత్తనాలు రెడీ అయిపోయిన కాకర చిన్నదండి, చిట్టి కాకరలు. ఇంక ఇలా విడిపోతుంది, విడిపోయి విత్తనాలు రాలిపోతాయి. అందుకని మనం కట్ చేసుకుంటే ఇందులో చూపిస్తానండి సీడ్స్ ఎలా ఉంటాయో. ఇదిగోండి, వావ్, ఇందులో కడుక్కోవచ్చు చక్కగా.
మనకి ఇలా మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, ఇది వేస్ట్ అవ్వకుండా చక్కగా కొంచెం మిక్సీ చేసేసుకుందాము మెత్తగా అయిపోయేలాగా. ఏంటంటే కొంచెం వాటర్ వేస్తే జావలాగా మిక్సీ పట్టేసుకుందాము. వాటర్ వేసి
కొంచెం వాటర్ వేసి ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం.
ఇదిగోండి మెత్తగా చక్కగా జావ పేస్ట్ అయిపోయింది కదా. ఇక్కడ ఏంటంటే మనం పులిసిన మజ్జిగ తీసుకున్నాము. ఒక రెండు రోజులు పక్కన పెట్టేస్తే చక్కగా పులిసిపోతుంది. ఈ మజ్జిగలోనే ఈ జావ వేసుకుందామండి. ఈ మొత్తం అంతా కూడా వేసి మనం ఏం చేయాలంటే ఒక వన్ డే నైట్, ఒక నైట్ మాత్రం ఉంచేయండి చాలు. మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు ఇది ఇలాగ బాగా పేస్ట్ అంతా కలిసిలాగా మజ్జిగలోని మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఒక నైట్ ఉంచేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మొక్కలకి ఇచ్చేసుకుందామండి. ఇది బాగా డైల్యూట్ చేసేసి వాటర్లో, అంతే. చాలా మంచి పోషకాలు మొక్కలకు అందుతాయి, మంచి మైక్రోబ్స్ కూడా అభివృద్ధి చెందుతాయి. చాలా మంచిదండి మొక్కలకి. పూత రాలిపోదు, కాపు బాగా వస్తుంది. పువ్వుల మొక్కలకు కూడా వేసుకోవచ్చు.
చూసారు కదండి, ఒక రాత్రికి ఇలా వదిలేయడం వల్ల చక్కగా ఇది పులిసిందండి. నాకు పులిసిన వాసన వస్తుంది చక్కగా. చూడండి, మన చిన్నతనంలో అయితే చక్కగా పులిసిన అన్నం చక్క అంటే రాత్రులు మిగిలిన అన్నంలో ఉదయం తినేవాళ్ళం పెరుగు వేసుకొని, ఎంత టేస్టీగా ఉండేదండి. అలాంటి స్మెల్లే వస్తుంది. ఇప్పుడైతే ఇప్పుడు తినట్లేదు ఎవరును, అందరూ టిఫిన్సే కదా. ఓకే అండి, ఇప్పుడు ఈ పులిసిన మజ్జిగలో పులిసిన అన్నం అన్నం ఫర్మెంటెడ్ జ్యూస్ అయ్యిందనమాట. ఇది మజ్జిగలో ఫర్మెంటెడ్ జ్యూస్ అయ్యింది, రైస్ ఫర్మెంటెడ్ జ్యూస్. ఇది చాలా మంచిది. మనం మామూలుగానే బియ్యం కడిగిన వాటర్ వేస్తాము, అది ఎంత చక్కగా మంచిగా పనిచేస్తుందండి మొక్కలకి, గ్రోత్కి, పచ్చదనానికి, మట్టి గుల్లదనం మెయిన్గా ఇంపార్టెంట్గా మట్టి కూడా చాలా గుల్లగా మారుతుంది. ఈ మంచిగా ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుందండి గార్డెన్లో. అలాగే ఫ్రూట్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి చాలా చక్కగా. ఇక్కడ మీరు చూసినట్లయితే టమాటోస్ ఉన్నాయి కదా, ఇది పెద్ద సైజులో రావడానికి మనకి మట్టి కూడా సారవంతంగా ఉండాలన్నమాట. వేర్లు చక్కగా పుష్కలంగా వేర్లకి మంచి ఆరోగ్యకరమైన ఫర్టిలైజర్స్ అందిస్తే ఈ విధంగా మంచి మంచి పెద్ద పెద్ద టమాటోస్ కానీ మనం కోసుకున్నాం కదా ఇప్పుడు దోసకాయలు, ఇవన్నీ ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా మంచిగా వస్తాయి. సపోటాలు కూడా చాలా చక్కగా పండుతాయి, మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చేస్తున్నాను. ఇది మనం తయారు చేసుకుని తీసుకొచ్చాం కదండి, చాలా చక్కగా కరిగిపోయింది రైస్ అంతా కూడా. ఓకే, ఇప్పుడు ఇది మనం ఈ నేను ఇక్కడ ఒక త్రీ లీటర్స్ వాటర్ ఉంటుంది. ఇదేమి కొలత ఏమి ఉండదండి, కొలత ఏం కాదు, చక్కగా మనం చూసుకోవాలి. పల్చగా కొద్దిగా మజ్జిగలాగా పల్చగా ఉంటే చాలు అనమాట. ఎప్పుడైనా మనం ఇలాగా చూడండి, పల్చటి మజ్జిగ తాగమంటారు డాక్టర్స్ వేడి చేస్తే మనకి కదా, అలాగని చిక్కగా ఉండకూడదు, అలాగనమాట. సేమ్ చూసారా మజ్జిగలాగే ఉంది అంతే. ఇలా ఇచ్చేస్తే మొక్కలకి ఎంత మంచి ఆరోగ్యం అండి. సో ప్రతి మొక్కకి ఇవ్వచ్చు, ఏం కాదు, ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ ఫర్టిలైజరు. నేను ప్రతి మొక్కకి ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. ఇగోండి మన జామ మొక్క కూడా ఇస్తున్నాను. గార్డెన్లో మంచిగా విరబూస్తాయి పువ్వులు, హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటాయి మొక్కలన్నీ కూడా. ఇక్కడ చూసారా మందార మొక్క, మందార మొక్కకి కొంచెం కొంచెం టమాటో ప్లాంట్స్కి అన్నిటికీ అలా కొంచెం కొంచెం ఇచ్చేయండి. జర్బెరాస్కి, కనకాంబరాలు కూడా చాలా బాగా వస్తాయండి. నేను కటింగ్ చేసి చూపించాను, అవి చూడండి ఇంకా బాగా వచ్చేస్తున్నాయి, అప్పటికన్నా ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మొత్తం అంతా కటింగ్ ప్రూనింగ్ చేస్తాను కూడా ఆ వీడియోలో, మళ్ళీ చక్కగా ఎదిగేసేయండి. అంతేనండి, మనం ఇచ్చే పోషకాలను బట్టి మన మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి కదా. ఓకేనా, అయితే నేను ప్రతి మొక్కకి ఇది ఇచ్చేస్తాను. ఓకే, ఇంకైతే హార్వెస్ట్ చేసాం కదా, చూసేద్దాం పదండి. ఈరోజు మనం కోసుకున్న రేర్ జామకాయ, ఈ బ్లాక్ జామని కట్ చేసి చూద్దాం. నాకు నార్మల్ జామ టేస్ట్ ఉంటుందా లేకపోతే ఇది ఏమైనా కొంచెం డిఫరెంట్గా ఉంటుందా అనేది చూడాలని చాలా ఆతృతగా ఉందండి. అలాగే నేను కొంచెం సాల్ట్, కారపొడి కూడా తెచ్చుకున్నాను, దీనికి మనం యాడ్ చేద్దామండి. ఓకేనా, కట్ చేద్దాం ఫస్ట్ అయితే.
దీనికి ఉప్పు కారం జోడించి తింటే అబ్బా దాని టేస్టే వేరండి. అయితే ఇది కలర్ ఎలా ఉందో ఒకసారి మీరు గెస్ చేయండి. నేనైతే కొంచెం రెడ్డిష్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఓకేనా, ఓపెన్ చేసేస్తున్నాను. ఓ my God, super అండి. బీట్రూట్ కలర్ ఉంది, చాలా బాగుంది కదా. వావ్, <laughs> మొత్తం విడిపోయింది. ఎందుకంటే అంత చక్కగా మంచి టైంలో మనం కట్ చేసాము. దోరగా పండింది. మనకి జామకాయ దోరగా ఉందా లేదనేది మనకు తెలియట్లేదు కలర్ వల్ల, కానీ నేను సరైన టైంకే కట్ చేశానండి. సో ఇప్పుడైతే సాల్ట్ పెప్ మనం కారపొడి కలిపి దీనికి యాడ్ చేసుకొని తిని చూద్దాము దాని టేస్ట్ ఎలా ఉందో. <laughs> అప్పుడు మీరు కూడా ఇలాంటి ప్లాంట్ లేకపోతే తెచ్చుకుంటారు కదా, అందుకండి లైట్ లైట్గా వేస్తున్నాను. చూసారా, విడదీస్తున్నాను. చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ అండి. ఎక్కువైతే మళ్ళీ మనకి కారం ఇదవుతుంది, తినలేము. చూడండి ఇది బాబ్ <laughs> బాబ్రే బాబ్, సూపర్ కలర్. దీనికి ఇంకొంచెం మనం ఈ కారాన్ని యాడ్ చేసాం, తిని చెప్తానండి. మనం ఇలా మట్టిలో పోషకాలు ఇచ్చుకొని ఏ మొక్కని మనం నాటుకున్నా కూడా ఇంతే మనకి రిజల్ట్ ఇస్తుందండి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ మొక్క నేను మీకు చూపించాను. ఇది నేను ఎండ్ సెక్షన్లో ఈ మొక్క యొక్క డీటెయిల్స్ ఎలాగ నాటుకున్నాను అనేది ఆ వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోని నేను వీలైతే పెడతానండి, తప్పకుండా చూడండి. <clears throat> మీరు కూడా అలానే నాటుకోండి, చక్కగా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీరు చూసారు కదా ప్రూఫ్తో జామ మొక్క ఎలా ఉందో. సో ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా తినేద్దాం. సూపర్ ఉందనిపిస్తుంది, చూస్తుంటే నోరూరిపోతుంది. మీకు ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. మన హార్వెస్ట్ ఎలా అనిపించింది అనేది తప్పకుండా మీతో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే ఆ జామకాయ కన్నా చిన్న డిఫరెంట్ టేస్ట్ కూడా ఉందండి. సేమ్ జామ కాకుండా ఏదో మంచి టేస్ట్ యాడ్ అయినట్టు అనిపిస్తుంది. చాలా చాలా బాగుంది, మంచిగా దోరగా ఉంది. ఈ ఉప్పు కారం ఆడి మనం దీనికి అంటించాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. ప్లెయిన్గా తిన్నా సూపర్ ఉంటుందండి, స్వీట్ ఉంది, చాలా బాగుంది. నేను ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి మీ గార్డెన్లో ఫ్రూట్స్ తింటూ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి. నేను తినేస్తాను. అందరిని ఊరించుకొని తినడం అంటే <laughs> మీరు పెంచండి. <laughs> Okay bye.